ఆయనే మాట్లాడుతుంటే అది పై వాళ్ళు చూసుకుంటారు, అది మాది.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ చేపట్టిన నిరవధిక సమ్మె కారణంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు సచివాలయం సిబ్బంది మరియు మండల అధికారులు మూసివేసి ఉన్న అంగన్వాడీ సెంటర్ తాళాలు పగలగొట్టి స్కూల్ ఓపెన్ చేస్తున్న కార్యక్రమంలో సంబంధిత టీచర్స్ మరియు పిల్లల తల్లిదండ్రులు వాగ్వాదానికి దిగుతున్న దృశ్యం.
కాదమ్మా. ఒకసారి
ఆ టీచర్ గారు తీయమనండి. మా టీచర్ గారు మమ్మల్ని పిల్లలకే కదా.
మీ టీచర్ గారు వాళ్ళు తీయడం
ఆవిడ
వాళ్ళు స్ట్రైక్ లో ఉన్నారు కాబట్టి తాళం పగలగొట్టు.
ఆవిడ తీసారండి. మా పిల్లలు బాగా అలా కదండి, మా పిల్లలు బాగా చూస్తారు కాబట్టి ఆవిడే తీయాలండి.
కాదు, ఆవిడ అదే ఆవిడే కాదు, ఆవిడ స్ట్రైక్ అయిపోయి వస్తారు.
ఆవిడ రమ్మనండి. లేదండి, ఆవిడ రమ్మనండి.
అందాక మేము తీస్తాం.
ఆ టీచర్ గారు వచ్చాక తీసుకో.
అందాక ఎంఎస్కే పెడతారు మీకు.
వద్దండి, వద్దండి, అది ఏదో మాట్లాడుతున్నా అంటున్నారు కదా, ఆ టీచర్ గారు వచ్చాక తీయండి. ఎవరు తీయద్దండి, వద్దండి, తక్కువరండి.
ఒకసారి
అలా కాదమ్మా, మీరు మీకు కావాల్సింది ఏంటి? మీకు ఫుడ్, మీ పిల్లలకి అంతే కదా.
మా పిల్లలు బాగా చూస్తారండి ఆవిడ. మా పిల్లల్ని బాగా చక్కగా చూసుకుంటారు.
మరి సౌకర్యంగా చూసిన వాళ్ళు కావాలి కదండి పిల్లలు.
అందుకు ఆ టీచర్ గారే తీసేయాలండి.
మరి సౌకర్యంగా చూసి వాళ్ళు ఉండాలి కానీ ఆవును తీసేస్తే ఎలా కుదురుద్ది?
మీకు అవును, మీరు
ఆ టీచర్ గారే కావాలండి.
పిల్లలకి అలవాటు అయిపోయారు.
ఆ టీచర్ గారే కదా రేపు పొద్దున్న సచివాలయ సిబ్బంది కూడా చూసుకుంటారు. లేదు లేదు, ఆవిడే మా పిల్లలు చక్కగా
వేరే వాళ్ళు వేస్తారమ్మా, వాళ్ళు వచ్చే వరకు వేరే వాళ్ళు వేస్తారు.
వచ్చే వరకు బాగా
చూసుకుంటారు.
వచ్చే వరకు ఫుడ్ పెట్టాలిగా పిల్లలకి.
కదా.
లేదండి, వద్దండి, ఎవరు వద్దండి, ఎవరు వద్దండి, ఆ టీచర్ గారే ఉండాలండి.
ఒకసారి తప్పుకోండి అమ్మా.
వద్దండి, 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 వద్దండి.
కాదు, తర్వాత మీ మీద యాక్షన్ తీసుకుంటారు. తర్వాత ఇలా ఇలా అడ్డుపడ్డా కరెక్ట్ కాదు.
తీసుకోండి, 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 వద్దండి, వద్దండి,
తర్వాత మీ మీద యాక్షన్ తీసుకుంటారు. లేకండి.
వద్దండి,
అసలు చెప్పండి, మేము లేడీస్ కాబట్టి మిమ్మల్ని ఏం చేయలేకపోతున్నాం.
అలా కాదండి, అలా కాదు, వద్దండి, కాదు.